మంచి ఘనకారం కరియలే మావు, अच्छा करिए. अब EXAM को फीस देతుంది देख, मैं దేతి భన్కాతి. ఇప్పుడు ఎంత బాగా చెప్తాను చూడి నా బిడ్డ, ఆ చదువుకునివి రాలేదు అని. ఇప్పుడు ఏరే నా ముందర లేదమ్మా అమ్మ, మీరన్నా చదువుకున్నమ్మా బాగా అంత సరే. ఇంకా పాస్ అయ్యేదేంది, ఏరే పరీక్షనే రాసింది, ఇంకా పాస్ అయ్యేదేముంది?
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే నా ఫస్ట్ ఎగ్జామ్ అనేది జరిగిందనమాట. ఎగ్జామ్ ఎలా రాసినానో అదంతా పక్కన పెడితే ఎగ్జామ్ ఇంత సాఫీగా జరగడం నా సాడిస్ట్ మైండ్కి అయితే అస్సలు పడ్డం లేదు.
ఏం మాట్లాడుతున్నావురా?
అందుకనేసి ఇక్కడ నడుచుకుంటా వస్తూ ఉంటే నాకు సడన్గా ఒక ఆలోచన వచ్చిందన్నమాట. ఏందో Exam's రాసేటప్పుడు ఇంతలా మైండ్ పనిచేయదు, కానీ ఇలాంటి ఏదైనా సాడిస్టిక్ పనులు చేయాలంటే మాత్రం ఫ్యూ సెకండ్స్లో ఐడియాస్ వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా ఆ ఆలోచన ఏందంటే, ఆ పనికి మాలిన పని ఏంటంటే, నేను అమ్మను వదిలేసి వచ్చేసినాను కదా ఇక్కడ, అందుకనేసి మా అమ్మకి prank చేద్దామనేసి అయితే నేను డిసైడ్ చేసిన. మా అమ్మ అయితే మా అన్న దగ్గర ఉంది కదా, ఆ వీడియోలన్నీ చూడకపోయి ఉంటే ప్లీజ్ వెళ్ళి నా ఛానల్లో చూసేయండి గాయస్.
Okay. Okay.
ఇంకా ఐడియా ఏందంటే, ఒక సబ్జెక్ట్ గురించి చదువుకుని పోయినా అక్కడ వెళ్ళుంటే వేరే సబ్జెక్ట్ ఎగ్జామ్ అనేసి తెలిసింది మా అనేసి prank చేస్తాను. మీరు కూడా చూడండి. ఇలాంటి ప్రాంకులు చేయాలంటే చాలా ధైర్యం ఉండాలన్నమాట. నేను గనక ముందరుంటే ఏ బొగనాలు వేసేదో, ఏ బిందెలు వేసేదో, ఏ నరికేసేదో గైస్.
నీకుంది నీకుంది నా కొడక.
నాకైతే భయం వేస్తూ ఉంది. దేవుణ్ణి తలుచుకొని మరీ చేస్తా ఉన్న కాల్ని చూడండి. ఏమైనా కొంచెం పెద్ద మాటలు మాట్లాడితే అడ్జస్ట్ చేసుకోండి గాయస్.
అయన్నొద్దు, పాయింట్కి రా.
హలో
హలో
హలో మా
ఆ
మా ఈరోజు నేను ఫస్ట్ ఎగ్జామ్ రాసేకపోయినాను కదా.
ఆ ये कई मत तेलुगु में बात करती है।
అదే నా పక్కన ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా వింటారంట, అందుకని తెలుగులో మాట్లాడుతున్నా.
हाँ हाँ, क्या घनिकारम करके करिए।
ఏం లేదు మా, ఈరోజు
ఆ
అకౌంట్స్ ఎగ్జామ్ అన్నాను కదా,
అవునులే.
ఆ ఓ ఎగ్జామ్ నై అమ్మి, వేరే ఎగ్జామ్ అంట ఈరోజు. నాకు తెలీదు, తెలియకోకుండా పోయి రాసొచ్చిన.
అబ్బా క్యా గనికారం కరియే మా తూ.
నీకుంది నీకుంది నా కొడక.
हाँ इन एत्ते रोज पल्ली नहीं तू पल्ले को परीक्षा लिखमा अच्छा का तो बोल कुछ नहीं हम भेजी सोती है। तेरे बाद इतना तकलीफ पड़ती ही ना मालूम नहीं थी है।
అమ్మా నాకు తెలీదు మా, వాళ్ళు చెప్పలేదు.
हाँ? हाँ మంచి घनकारम करिए ले माँ वो अब अच्छा करिए। अब EXAM को फीस देती देख मैं देती भनकाती। अब है नी क्या भनका को क्या लिख तेरे फ्रेंड है माँ बाजू को।
హై ఉన్నారు మీ.
అమ్మా కొంత శ్రద్ధ పెట్టి చదువుకోండి అమ్మా. మీ తల్లిదండ్రులు ఎంత తిప్పలు పడతాండి తెలుదా మీకు? శ్రద్ధ పెట్టి చదువుకోండి. ఇప్పుడు ఎంత బాగా చెప్తాంది చూడి నా బిడ్డ, ఆ చదువుకున్నవి రాలేదు అని. ఏం చేయాలమ్మా వాళ్ళ నాయన అంత కష్టపడి చ- చదివిస్తా అంటే అమ్మకి ఇప్పుడు ఏరే నా ముందర లేదమ్మా అమ్మ. మీరన్నా చదువుకోండి అమ్మా బాగా, అంత శ్రద్ధ పెట్టండి. ఇంకా ఉన్నాయి చూడు పరీక్షలు. ఆ టీచర్లు బాగుండారు, మీరు బాగుండారు, చదువుకోండి బాగా చదువుకోండి. ఇంకా మా పాపకి ఇంకా ఫీజు ఇప్పుడు ఈము ఏమి ఈము ఏమన్నా కట్టుకొని ఏమన్నా చదువుకొని ఇంకా ఈమమ్మో చేత కాదమ్మా వాళ్ళ నాయనది. ఇంకా ఏమన్నా చదువుకొని ఇంకా అమ్మ ఇష్టం. ఏంది ఏరే ఎగ్జామ్ అంట, ఇంకో ఎగ్జామ్ లో బాగా చదువుకుంటానే అంటాంది. ఏం ఎగ్జామ్ లో ఏం లేదో ఏం తెలియదు, ఇదే సక్రమంగా రాయలేదు. ఇంకా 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 ఏరే ఎగ్జామ్ ఏం రాస్తుంది అబ్బా, ఇంకా ఫెయిల్ అయిపోతే ఇంకా అయిపోయా. ఇంకా ఏమన్నా పోనీలేమ్మా, ఇంకేం చెప్పేయట్లేదు. చదువుకో చదువుకో చదువుకో, నాయన కష్టపడి చదివిస్తాండాడు. ఇప్పుడు అమ్మో తీరా పరీక్షలు వచ్చినాక ఏరే పరీక్ష వచ్చిందని ఎంత బాగా చెప్తాంది నా బిడ్డ. ఎదురుంగా లేనమ్మా నేను, ఎదురుంగా గిన ఉంటే గినా అమ్మకుండే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఆ చదువుకొని చదువుకొని బాగా చదువుకొని బాగుంది అని పాపకి కష్టపడి చదివిస్తా అంటే ఎంత బాగా చెప్తాంది చూడి, పరీక్షలు ఏదేటి వచ్చినాయి అని. ఏందమ్మా పొద్దు ములుకులు చూడమ్మా చదువుకోమ్మా చూడమ్మా చదువుకోమ్మా అని ఎంత చెప్పినా గాని ఊ ఊ చదువుతాన్నా చదువుతాన్నానని చెప్పి ఇప్పుడు తీరా ఏందో ఏరేది వచ్చిందంటమ్మా. ఇంకా మేము ఏం చేయాలా? వాళ్ళ ఆయనకి ఇంకా చెప్పలేదు, ఇంకో ఆయనకి చెప్తే ఏమంటాడో ఏం లేదు. ఆ ఇంకా చదువుకొని పాప బాగా ఉన్ని అని వాళ్ళ నాయన దిగులు. ఈ అమ్మ చూస్తే ఇప్పుడు చెప్తాంది, మీరన్నా బాగా చదువుకోండి, ఏం చేసేకి లేదా బోంగా, ఇంకేంటి పాస్ అవుతుందబ్బా, ఇంక పాస్ అయ్యేది ఏంది, వేరే పరీక్షనే రాసింది, ఇంక పాస్ అయ్యేది ఏముంది, ఇంకెట్లా చెప్పాలో ఎట్లా లేదో వాళ్ళ నాయనకి నేను. ఇంకేం చేసేది లేదు, ఇంటికి వచ్చినాక ఉంది నీకి, వచ్చినాక చెప్తా సున్నీకి.
హాయ్. నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ.